Biryani,
paneer curry, పెరుగు చట్నీ,
గులాబ్ జామ్,
దద్దోజనం,
kids,
chocolates. Happy birthday Goda Sahasra.
Happy birthday Goda Sahasra.
Happy birthday
Sahasra. జై గోవింద, జై జై గోవింద. మరి గుంటూరు వాస్తవ్యులు ఉడత పద్మ గారు, రాము గారు, వారి మనవరాలు గోదా సహస్ర పుట్టినరోజు సందర్భంగా పాప అమెరికాలో ఉంటుంది. తను ఈరోజు మన కొండపల్లిలో ఆమ్ల శ్రీ విద్యా ఆశ్రమం అండి. ఆ చిన్నారులందరి దగ్గరికి వచ్చాము. వారు భోజన సదుపాయం అందించారు. పాప గోదా సహస్ర పుట్టినరోజులు ఎన్నో ఇలాంటివి జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో మరి మీ తల్లిదండ్రుల యొక్క ఆశలకు ఆశాదీపమై ఎంతో ఎత్తు శిఖరాలకు వెళ్ళి మన సేవా కార్యక్రమాలు అన్నింటిలోనూ నువ్వు ఇంకా ఇంకా పాలు పంచుకోవాలని కోరుతూ ఈ చిన్నారులందరి నుంచి నీకు ఆ భగవంతుని ఆశీస్సులు అందజేయడం జరుగుతుంది శ్రీ గోవిందనామ ప్రచార సేవా సంస్థ నుంచి. చెప్పండి అమ్మా, పుట్టినరోజు శుభాకాంక్షలు గోదా సహస్ర. చెప్పండి, గోదా సహస్ర, గోదా సహస్ర. అన్నదాత అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ.
సుఖీ భవ. సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
Happy birthday Sahasra.
Happy birthday.
Covid టైంలో తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలు, అదేవిధంగా తల్లిదండ్రులు లేని మానసిక వికలాంగులకి హెల్ప్ చేయాలని చెప్పి ఈ డెసిషన్ తీసుకున్నామండి. ఫస్ట్ లాక్డౌన్ నుంచి కూడా ఇక్కడ హోమ్ రన్ అవుతుంది. ఒక 29 మంది మానసిక వికలాంగులు ఉన్నారు. ఇక నుంచి ఆర్ఫన్స్ కూడా తీసుకుందామని నేను డెసిషన్ తీసుకున్నాను. ఇక్కడ 29 మందికి మనం ఫుడ్, షెల్టర్, అదేవిధంగా ఎడ్యుకేషన్ కూడా ఇప్పిస్తున్నాము.
నిజంగా మీలాంటి మాతృమూర్తి ఇంతమంది పిల్లలకు తల్లి అయి మీరు మరి కోవిడ్ సమయంలో కూడా మరి వీరికి సహాయ సహకారాలు అందించి ఇంతమంది పిల్లలు వీళ్ళందరూ చూస్తే కొంచెం మానసికంగా కూడా బాధపడుతూ ఉన్నారు. వాళ్ళందరికీ తల్లి అయి నిజంగా మీరు దేవుడు తర్వాత దేవుడిలాగా అమ్మ వీళ్ళందరికీ మీలాంటి సంస్థలకి మేము సహాయాన్ని అందించడం మన భక్తుల ద్వారా మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.